పెద్దపల్లి జిల్లా బొంపల్లి గ్రామ సభలో అధికారులను నిలదీసిన గ్రామస్తులు. రైతు భరోసా లిస్టులో పేర్ల అవకతవకలపై అధికారుల నిలదీత. రేషన్ కార్డుల కోసం ఎన్నిసార్లు దరఖాస్తు చేసుకోవాలంటూ ఆగ్రహం వ్యక్తం చేసిన ఆశావహులు. పెద్దపల్లి జిల్లా బొంపల్లి గ్రామంలో నిర్వహించిన ప్రజాపాలన గ్రామసభలో అధికారులను గ్రామస్తులు నిలదీశారు. ప్రభుత్వ పథకాల ఎంపికలో అవకతవకలు జరిగాయని ఆందోళనకు దిగారు. గతంలో చాలాసార్లు రేషన్ కార్డుల కోసం దరఖాస్తు చేసినప్పటికీ గ్రామసభలో ప్రకటించిన లిస్టులో తమ పేర్లు లేవని అధికారులతో వాగ్వాదానికి దిగారు. ప్రభుత్వ పథకాల అర్హుల లిస్టులో అనర్హులను చేర్చి పేదలకు అన్యాయం చేస్తున్నారని ఆవేదన వ్యక్తం చేశారు.
ఏంటి మీకు అర్థమైందా? గతంలో పెట్టుకున్న వాళ్ళు డబుల్ డబుల్ దరఖాస్తు అవసరం లేదు. కొత్తగా ఎవరైనా
వాళ్ళు ఉంటే ఇప్పుడు కూడా ఇవ్వచ్చు, తీసుకుంటాం అని అంటున్నాడు ఆయన. అది కొంచెం అర్థం చేసుకో.
అడిగిండు. అయితే రేషన్ కార్డులో ఈయన అసలు దరఖాస్తు చేసుకోలేదు, వాస్తవంగా దరఖాస్తు చేసుకోలేదు.
అడిగే హక్కు ఉన్నది, కానీ సార్ చెప్పే ఉద్దేశం ఏంటంటే ఇంతకు ముందు మనం తీసుకున్నప్పుడు
ఒక్క నిమిషం. అది హాజరైనటువంటి అధికారులందరికీ, అందరికీ, ప్రత్యేక అధికారులందరికీ ప్రాసెస్ ఇమ్మీడియట్ గా వీలైనంత వరకు ఇప్పుడు 100 మంది మనం యాడ్ చేస్తాం.
రేషన్ కార్డు లేకుండా ఉన్నారు వాళ్ళందరూ లిస్టులు వచ్చినాయి. దాదాపు 84 కుటుంబాలకు, 84 కుటుంబాలకు 320 మంది అర్హులు ఉన్నాయి. ఇంకోటి ఏంటంటే
నేనేమంటున్నా, it is not only complete ఇది కాదు. 26 వరకు మన గ్రామ సభలు పెట్టుకున్న ఆదేశాలు.
ఎవరికైనా ఆశే, ఆ పెట్టుకున్నది ఆశ కాబట్టి ఒకటేసారి లేనోనికి రాకపోయేసరికి ఉన్నోనికి వచ్చేసరికి బాధ అనిపిస్తుందా కాదా? అనిపిస్తుందా లేదా? చెప్పండి. అంతసేపు ఈ కొత్త రేషన్ కార్డు అన్ని హోల్డ్ చేయండి మీరు కంపల్సరీ. ఎవరికైతే రైతులకి రేషన్ కార్డులు అయినా కానీ ఏదైనా కానీ ఇండ్లు అయినా కానీ ప్రతి ఒక్కరికి ఇదే సార్ కంపల్సరీ ఇదే జరగాలి. ఐడెంటిటీ చేసినాకనే, పూర్తిగా చేసినాకనే ఏదైనా కానీ పేదోనికి ప్రతి ఒక్క పేదోనికి చెందేటట్టు రెడీ చేయండి సార్.